మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని మహాకృపను బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన ప్రభువు మాటలు మరికొన్ని మనము ధ్యానం చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. గమనించండి, గడిచిన సందేశాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం. సందేశము ఏమిటి అనగా, సంఘమునకు క్షేమము అభివృద్ధి ఎలా ఉంటే కలుగుతుంది. మీరు క్షేమము అభివృద్ధి అని రాసుకున్నా లేదా క్షేమాభివృద్ధి అని రాసుకున్నా రెండు కూడా ఒకటే. వాస్తవానికి బైబిల్ గ్రంథములో సంఘము క్షేమాభివృద్ధి నొందెను అని అపోస్తుల కార్యములు 9:31 మనము చూస్తాం. నేను దాన్ని అర్థమయ్యే రీతిలో వివరించడానికి క్షేమాభివృద్ధిని రెండు భాగాలు చేశాను. క్షేమము ప్లస్ అభివృద్ధి అని మాట్లాడుతూ వస్తున్నాను. ఏది ఏమైనా మన అంశం ఏంటనగా సంఘము. సంఘము అనగా ఇదివరకే చెప్పినట్లుగా కట్టడము కాదు. ఈ మధ్య నేను ఒక చోటుకి వెళ్ళినప్పుడు ఒకరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక సేవకుడు 3000 సంఘాలు కట్టాడు అని అన్నారు. 3000 సంఘాలు, 3000 మందిరాలు కట్టింటాడు, కానీ 3000 సంఘాలు కట్టడం అతని వల్ల కాదు. ఎందుకంటే ఆ మందిరంలోనికి వెళ్తే లైట్ వేసే వాళ్ళు లేరు, ప్రార్థన చేసే వాళ్ళు లేరు. అది కట్టడమే తప్ప సంఘము అనేది క్రీస్తు యొక్క స్వరక్తములో కడగబడిన వారినే సంఘం అంటారు. అనగా రక్షించబడిన మీరు, నేను, మనమే సంఘం. కాబట్టి మనము సంఘం అభివృద్ధి చెందడము అంటే మందిరం డెవలప్ అవ్వడం కాదు. పూర్వం మాకు రేకులు ఉన్నాయి, ఇప్పుడు స్లాబ్ వేసుకున్నాం, ఇది కాదు డెవలప్మెంట్. అది మన కట్టడ ఆర్థిక స్థితిగతులను బట్టి మెరుగు. కానీ ఆత్మీయతలో ఎదగవలసింది దేవుని ప్రియ సంఘము అని చెప్పుకునే మనం. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడే తప్ప ఈ కట్టడం కోసం కాదు.
మనము సంఘము అని చెప్పాడే తప్ప ఇవి కాదు. ఒకవేళ మనం అలాగ వాక్యాన్ని చూస్తే ప్రారంభ దినాల్లో ఇప్పుడున్నన్ని చర్చెస్ లేవు. కానీ బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే సంఘమునకు చాలా శ్రమలు కలిగెను అని. మందిరాలు ఎక్కువైంటే కష్టాలు వచ్చాయని చెప్పుకోవచ్చు, కానీ సంఘానికి శ్రమ కలగడం ఏంటి అంటే దేవుని స్వరక్తములో కడగబడిన బిడ్డలకు అని అర్థం. అందుకే పేతురుతో అన్న మూల వాక్యాన్ని చదువుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాల్లో ఉన్న దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాలు. మరియు నీవు పేతురువు,
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను.
నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధింతువో
నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును.
అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు దేని విప్పుదువో
భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను.
అది పరలోకమందును విప్పబడునని అతని చెప్పెను.
చాలు. మరలా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. పేతురు శిష్యులు అందరూ ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు అడిగారు, నేను ఎవరని చెప్పుకుంటున్నారు అని అడిగారు. అయ్యా, నేను అనేక చోట్ల దేవుని మాటలు ప్రకటిస్తున్నాను కదా, నన్ను ఏమని చెప్పుకుంటున్నారు లోకం అని అంటే, ఒకరు అన్నారు, ఆ చంపారు చూడండి అయ్యా, యోహానయ్య గారు తల నరికించేశారు కదా, ఆయనే మళ్ళా బ్రతికాడు అనుకుంటున్నారు అని కొందరు. కొందరు లేదు లేదు, ఏలియా ఆ రోజు ఆరోహణమై వెళ్ళాడు కదా, ఆయన వచ్చాడు అని కొందరు ఇలాగ అనుకుంటున్నారు అని చెప్పారు అక్కడున్న సమూహం. యేసు ప్రభు అడిగాడు, సరే వాళ్ళంతా ఏమైనా అనుకోనిలేండి, మీరేమనుకుంటున్నారు నా గురించి అన్నాడు. అప్పుడు అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ పేతురు మాత్రం లేచి 16వ వచనంలో అన్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. పేతురు అన్నాడు, నీవు సజీవుడైన దేవుని యొక్క కుమారుడవు అని చెప్పాడు. దేవుడు అన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, అక్కడ చూడండి ఆ మాట రాయబడింది 17వ వచనంలో, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు ఏం చేయలేదు, బయలుపరచలేదు. నేను దేవుని కుమారుడను మానవ రీతిగా వచ్చినప్పటికీ అన్న సంగతి దేవుడే నీకు బయలుపరిచాడు తప్ప ఇంకా నరులు బయలుపరిచినది కాదు. కాబట్టి పేతురయ్య, నువ్వు బండలాంటి వ్యక్తివి.
ఎందుకు బండ అన్నాడో తెలుసా? అక్కడ రాయబడింది చూడండి, మరియు నీవు పేతురువు, 18వ వచనం. నీవు పేతురువు అనే కాడ కిందనేమనుంది? రాయి, కదలవు నువ్వు. నేను చనిపోకముందు 3 మాటలు బొంకుతావు కానీ, యేసుప్రభు ఎవరో నాకు తెలియదు అంటావు కానీ, తర్వాత నీకు మరణము సమీపించినా సరే నా కోసం నిలవబడతావు నువ్వు. రాయి అక్కడ వేసామనుకోండి, ఎంత గాలైనా రానివ్వండి, రాయి అక్కడే ఉంటుంది, పొట్టు మాత్రమే ఎగిరిపోతుంది. నీవు రాయివి, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఇప్పుడు మరలా చెప్తున్నాను, సంఘము అనగా మనమే, కట్టడము కాదు. అదేంటన్నా మేము పెద్ద సంఘానికి పోతున్నాం, చిన్న సంఘం, అది మందిరం, అది కూడుకునే స్థలం, పర్యాయపదం కూడుకునే స్థలం. అందుకే అర్థం అవడానికి మీకు ఏం చెప్తానంటే, సంఘము అభివృద్ధి చెందాలి అంటే దేవుని భయము కలిగి ఉండాలి అని అపోస్తల కార్యం 9:31 చూసాం మొదటి విషయం. అంటే ఇప్పుడు ఈ కట్టడకు భయం ఉంటుందా? ఈ కట్టడ లోపల కూడుకునేటటువంటి మనకు భయం ఉంటుందా? మనకి ఎంత పెద్ద మందిరానికైనా దేవుడు అంటే భయం ఉండదు, అవి రాయి కాబట్టి. కానీ అందులో కూడుకునే సంఘము భయము కలిగి ఉంటే వృద్ధి చెందుతుంది. రెండవది, సంఘము క్షేమాభివృద్ధి నొందాలి అంటే అత్యాసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి. మరలా చెప్తాను, ఈ ఫ్యాన్లు ప్రార్థన చేయలేవు, ఈ గోడలు ప్రార్థన చేయలేవు, ఈ ఎల్ఈడి ప్రార్థన చేయలేదు, ఈ మైకు ప్రార్థన చేయలేదు. ప్రార్థన ఆయన స్వరక్తములో కడగబడిన దేవుని ప్రియ సంఘమైన మనము మాత్రమే చేయగలం. ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను నేను. సంఘము అనగా కట్టడము కాదు, క్రీస్తు స్వరక్తములో కడగబడిన మనమే, అభివృద్ధి చెందాల్సింది మనమే, క్షేమంగా ఉండాల్సింది మనమే. కాబట్టి మనకు భయం ఉండాలి. రెండవది ప్రార్థన ఉండాలి. మూడవది కూడా చూసాం, రక్షింపబడిన వారిని చేర్చుకొని ఆదరించాలి. అక్కడికి ఆగాం. అపోస్తల కార్యం 2:47 చదువుకున్న మూడవది ఆదరణ. మీకు ఒక మాట చెప్తాను, ఆదరణ అనగా ఎలాగుంటుందో. ఉదాహరణకు ఎవరో ఒకరు వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబము ఏదో ఇబ్బంది గుండా వెళ్తున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలను మంచిగానే పెంచుకుంటారు.
పిల్లలు లోకస్తులతో కలిసి సహవాసం, ఏదైనా చెడ్డ సహవాసం చేసి చెడుదారిలో వెళ్ళిపోతూ ఉన్నారు, చెడుదారిలో వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు తల్లిదండ్రులుగా మనకు గుండెను పిండేస్తుంది. మా పిల్లలకు మేము అన్ని మంచి ఇచ్చాం, వాళ్ళు ఎవరి సహవాసమో ఎవరి దారిలో వెళ్తున్నారో చెడిపోతున్నారు అని తల్లిదండ్రులు కృంగిపోతూ ఉంటారు. ఆ విషయము మన సంఘస్థులే అనుకుందాం, మనకు తెలిసింది. మనకు తెలిసినప్పుడు ఆ ఇంటికో లేదా ఆ వ్యక్తితో మనం మాట్లాడుతున్నాం, అమ్మా మాకు కొన్ని విషయాలు తెలిసాయి, మీ పిల్లలు కొంచెం దారి తప్పి ఉన్నారు అన్న విషయం మాకు తెలిసింది. ఏంటి అలాగ పెంచుకున్నావు, అయినా వాళ్ళట తిరుగుతుంటే నీకేం అర్థం కాదా? ఈ మాట అనడానికి ఎట్లుంటుంది? ఒక తల్లిగా తండ్రిగా నువ్వు మంచిగానే పెంచుకొని ఉంటావు, వాళ్ళే వాళ్ళ స్నేహం వీళ్ళ స్నేహం నేర్చుకుని పాడైపోయారు. కాబట్టి దేవుని దగ్గరికి రా, నీ కొరకు నేను ప్రార్థిస్తా, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు మనసు మారుస్తాడు అని చెప్పడం ఎట్లుంటుంది? రెండవది ఆదరణ, మొదటిది పొడవడం. అర్థమైందా మీకు? మొదటిది పొడవడం, పొడవడం, గాయములో గాయాన్ని ఇంకా ఎక్కువ చేయడం. రెండవది ఆదరించడం. ధైర్యపరచబడు, భర్త మారలేదా? మారుతారులేమ్మా, ప్రార్థన చేద్దాం రా. మన సంఘంలో ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు, ఎన్ని అద్భుతాలు చేశాడు, నీ జీవితంలో చేయడా అని రక్షించబడిన వారిని ఆదరించవలసింది ఎవరండి? సంఘం. భర్త తాగి తాగి చచ్చిపోయాడు, జూదగాడు, వ్యభిచారి, ఇన్ని చెడు లక్షణాలతో ఉన్న వ్యక్తితో కాపురం చేసే ఈమె చావక బ్రతుకుతూ ఉంటుంది భార్యగా. ఆమెకు మందిరానికి వస్తే కావాల్సింది ఆదరణ. అది ఇవ్వవలసింది ప్రక్కన ఉన్న మనమే, ధైర్యపరచవలసింది మనమే. అందుకే గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరైతే చేస్తారో వారు క్షేమమును అభివృద్ధిని పొందుతారు ప్రియులారా. అంతే తప్ప వారి బలహీనత ఏదో మనం తెలుసుకొని 10 మందికి చేరవలసి, నీకు తెలుసా పలానోళ్ళు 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 అంటే ఆ పలానోళ్ళు పలానోళ్ళు చెప్పిన తర్వాత రేపటి దినాన అది నీ ఇంట్లోకి కూడా వస్తుంది.
ఎవరినన్నా, అవునండి, ఎవరో ఒక బిడ్డనో, ఎవరో ఒక తల్లినో, ఎవరో ఒక కుమార్తెనో మనం చులకన చేసి 10 మందికి చాటించడమే మన బాధ్యతగా పెట్టుకున్నామంటే ఆ బాధకరమైన సంఘటన, ఆ కన్నీటిని బట్టి ఒకరోజు అది మన ఇంట్లో కూడా జరుగుతుంది. జాగ్రత్త. అంతవరకు చూసాం. భయం ఉండాలి, అత్యాసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి. సంఘము రక్షించబడిన వారిని ఏం చేయాలి? చేర్చుకొని ఆదరించాలి. నాలుగో విషయానికి వెళ్దాం, సందేశం కంటిన్యూషన్కి వెళ్దాం. మూడో యోహాను పత్రిక, సంఘము అనే మాట లేకోకుండా ఎక్కడ మనం చదవమండి. మూడవ యోహాను పత్రిక అంటే అధ్యాయం లేవు, ఒకే అధ్యాయం ఉంది కాబట్టి పత్రిక అన్నాను. ఒకటో అధ్యాయం అంటే రెండో అధ్యాయం కూడా ఉండాలి, అది విషయం. ఆరో వచనాన్ని చూద్దాం, ఆరో వచనాన్ని చూద్దాం. ఆరో వచనాన్ని, వారు
వారు నీ ప్రేమను గూర్చి
నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి.
సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి. సాక్ష్యమిచ్చిరి.
చాలు చాలు చాలు, ఏడో వచనం మనకు అవసరం లేదు. ప్రభువునందు ప్రియమైన వారులారా, యోహాను అనే భక్తుడు ఆత్మీయుడు, దేవుని సేవకుడు, లేకపోతే పరిచారకుడైనటువంటి గాయు అనబడే వ్యక్తికి పత్రికను రాస్తూ ఉన్నాడు. ఈ గాయును గురించి బైబిల్ గ్రంథంలో 5-6 చోట్ల ఉంది, 5-6 చోట్ల ఉంది. ఉదాహరణకు ఎక్కడ ఏదైనా ఒక చోట చూసి మరలా ఇక్కడికి వద్దామా మనం? ఏదైనా ఒక చోట చూసి రోమీయులకు రాసిన పత్రిక, ఇక్కడ ఒక చేయి ఉండాలి మనకు, ఎందుకంటే ఆ గాయు ఎవరో తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వస్తున్నాం. 16వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 23వ వచనం.
నాకును
నాకును యావత్
నాకును
యావత్
సంఘమునకును
యావత్ సంఘము, యావత్ సంఘము,
యావత్ సంఘము
యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయియు మీకు వందనములు చెప్పుచున్నాడు.
ఆతిథ్యమిచ్చు గాయ మీకు వందనములు చెప్పుచున్నాడు.
చాలు. ఎవరి గాయు? ఆతిథ్యమిచ్చే ఒక గుణము కలిగిన వాడు. ఇంకా చాలా ఉన్నాయి బైబిల్లో. ఆ గాయ గురించి అవన్నీ చెప్పడం ఇప్పుడు నా సబ్జెక్ట్ కాదు కాబట్టి నేను దాటిపోతున్నాను. తర్వాత మీరు చదువుకోగలిగితే అపోస్తల కార్యం 19:29లో, 24వ వచనంలో, మొదటి కొరింథీ 1:15లో ఇవన్నీ చోట్ల ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ కాదు, మరొకసారి చూద్దాం. ఇక్కడికి వద్దాం. గాయుకు పత్రిక రాస్తున్నాడు యోహాను భక్తుడు. రండి, మూడో యోహాను రాసిన పత్రిక మరలా 6వ వచనానికి వస్తున్నాం. గాయుకు పత్రిక రాస్తున్నాడు దేవుని సేవకుడైన యోహాను. అన్నాడు, వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట, చెప్పండి ఏం చేశారు? సాక్ష్యమిచ్చారు.
సాక్ష్యం ఇచ్చారు. దేవునిందు ప్రియమైన వార్లారా, మనము క్షేమాభివృద్ధి నొందాలి అని అంటే మొట్టమొదట సంఘములో ఆరాధన చేసే మనకు దేవుని భయం ఉండాలి. సంఘములో ఆరాధన చేసే మనకు అత్యాసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి. సంఘములో దేవుని ఆరాధించే మనము రక్షణ పొందిన వారిని చేర్చుకుని ఆదరించాలి. నాలుగవది, సంఘములోనికి వచ్చే దేవుని పిల్లల ఎడల ప్రేమ కలిగి మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? సాక్ష్యము కలిగి ఉండాలి. మన సాక్ష్యము గురించి వేరే చోట కూడా చెప్పుకోవాలి. మన సాక్ష్యం గురించి అంటే మన ప్రవర్తన గురించి, మన విధి విధానాల గురించి వేరే చోట కూడా చెప్పుకోవాలి. సాక్ష్యం అంటే అదే. సాక్ష్యం అంటే మా ఇంట్లోకి తేలొచ్చింది, మా ఇంట్లోకి పాము వచ్చింది, నేను మోకాళ్ళని దేవుడా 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 అన్నాను, అది బయటికి పోయింది. ఇది కాదు సాక్ష్యం, ఇది కాదు సాక్ష్యం. సాక్ష్యం అనగా నీ బ్రతుకు గురించి, నువ్వు ఒకప్పుడు ఇలాంటి వాడివి, నేను చూడగా ఇలాగ అయ్యావు అని సాక్ష్యం ఇవ్వాలి. ఇప్పుడు నేనున్నానండి ఒక దేవుని సేవకుడిగా, మొహమాటం లేకోకుండా దేవుని బిడ్డలైన మీ అందరి గురించి సాక్ష్యం చెప్పాల్సి వస్తే, అవునండి ఒకప్పుడు ఇలాగుండేవాడు, ఇలాగున్నాడు, నిజంగా దేవుని కృప, ఇలాగ మారతాడని నేను అనుకోలా, ఎంత మార్పు ఇచ్చాడు దేవుడు, ఎంత చక్కగా ఇది అని ఒకరిద్దరి గురించి మనం చెప్పుకుంటాం. గాయని గురించి యోహాను చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఎంత ప్రేమ కలిగిన వాడవో సంఘముని గురించి సాక్ష్యం చెప్పగా నేను విన్నాను గాయి అని అన్నాడు. దేవుని యందు ప్రియమైన వార్లరా, ఇక్కడున్న మన గురించి సేవకుడు వద్దులేండి, మీ ప్రక్కనున్న వాళ్ళు, మీ ప్రక్కనున్న విశ్వాసులు మీ గురించి ఏమి సాక్ష్యం ఇవ్వగలరు? ఏమి సాక్ష్యం ఇవ్వగలరు? మంచి ఆతిథ్యం ఇచ్చేవాడనా, ప్రేమ కలిగినది అనా, జాలి కలిగినది అనా, దయ కలిగిన వారు అనా, ప్రార్థనాపరుడనా? ఏమిస్తారు సాక్ష్యం? మనం ఒక సంఘానికి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు వస్తే ఆరాధన చేసుకుంటే మన గురించి పాస్టర్ గారు వదిలిపెట్టండి, ప్రక్కనున్న విశ్వాసులు ఏమని సాక్ష్యం ఇస్తారు? మనము క్షేమాభివృద్ధి నొందాలి అంటే మన ప్రక్కనున్న సంఘం, మన ప్రక్కనున్న విశ్వాసి మన గురించి ఏం చెప్పాలి? సాక్ష్యం చెప్పాలి.
ఆమె ఒకప్పుడు చాలా కోపిష్టండి, చాలా మారిందండి. చెప్తారా మీ గురించి? మార్పు అని అనేది ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దబేళ్ళ మింద పడేవాళ్ళం, ఇప్పుడు మింద పడుతున్నా ఓపిక కలిగి ఉన్నాం. ఒకసారి దేవుని బిడ్డలుగా మనం ఆలోచన చేద్దాం. సరే, ఒకరిని అన్నానని మిగతా వాళ్ళందరూ కొట్లాడతారని కాదు నా ఉద్దేశం. నేను అంటాను ఒక దేవుని సేవకుడిగా, నీ గురించి నీ ప్రక్కనున్న విశ్వాసి ఏం సాక్ష్యం చెప్తున్నారు, ఏం చెప్పగలరు, ఏం చెప్పగలరు? నేను ఇందాక ఒకరిద్దరు పిల్లలను గద్దించాను. ఏమని? హెయిర్ స్టైల్ బాగుండాలి, డ్రెస్ బాగుండాలి అని చెప్పాను, బాగుండాలి అని చెప్పాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే తిరగబడతాడో, అలుగుతాడో, బయటికి పోతాడో భయం ఉండొచ్చు. అలాగని ఏం చెప్పుకోకుండా ఉంటే అదే తప్పిదంలో వెళ్ళిపోయి వాళ్ళు చెడిపోతారు. ఇప్పుడు మీరే చూడండి, చక్కగా తలదూకొని శుభ్రంగా ఉండడం ఎట్లుంది? కొంతమంది మన పిల్లలు ఒకరిద్దరికి చెప్పాను నేను, ఇంటి ముందు మన స్థలం ఉందనుకోండి, ఒక రేకునైనా ఉంచుకుంటామట. ఇది మన స్థలం రా, వాకిలికి నీళ్లు పడకూడదు, కిటికీకి నీళ్లు పడకూడదు, ఒలిపిరి అని. కొంతమంది జుట్టు ముందుకి ఇట్లుంటుంది అనమాట, వారపాకు అంటారు పల్లెల్లో ఇంతకుముందు. వారపాకు అని అంటే లేకపోతే ముందు పక్కన వెలివేషన్, లేకపోతే ఏదో ఒకటి సన్సైడ్. సన్సైడ్ అవసరం మా ప్రార్థనకు వచ్చే వాళ్ళకు. నీట్గా కట్ చేసుకొని చక్కగా తల దూకుంటే ఎంత శుభ్రంగా ఉంటాం, ఎంత శుభ్రంగా ఉంటాం. మందిరానికి రాకముందు, సహవాసం లేకముందు లోకస్తుల వలె ఉన్నాం. ఆ పిల్లవాడు భలే షోకుపడేవాడండి, వాని డ్రెస్ సరిగా ఉండేది కాదండి. ఎంత నీటండి మందిరానికి వస్తే వాడు, ఎంత శుభ్రంగా అని చెప్పడం ఎలాగుంటుంది. ఈ అక్కండి ప్రార్థనకు వచ్చేటప్పుడు సరైన వస్త్రధారణ ఉండేది కాదు. అప్పుడు ప్రార్థనకు రాకముందు చక్కగా బ్లౌజ్ ఇక్కడ దాకా కుట్టించుకునేది కాదు, ఈడ వదిలేసి ఉంటారు అన్నమాట. సంఖ కనపడతా ఉండాలి కొంతమందికి. మీకు తెలుసా ఎంత సిగ్గుహీనకరమైన చర్య మీకు తెలుసా? ఒక స్త్రీ యొక్క శరీరములోని భాగమును కప్పుకునే విధానములో ఎంత జాగ్రత్త ఉండాలో తెలుసా ప్రార్థనా పరులు? స్టైల్ అని, ఒంటెద్దు పోకడని పిల్లల మాదిరిగా ఇట్లా వేసేసారు, స్లీవ్ వదిలేశారు. ఒకరోజు మేము సిటీకి వెళ్ళాం, హైదరాబాద్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నా భార్య అడిగింది, గోల్కొండకి వెళ్దాం రండి అనింది. ఆ పదం పద, ఏం గోల్కొండ ఏందో ఎప్పుడు చూసినా గోల్కొండ గోల్కొండ అంటే ఏముండదు, రాళ్ళు తప్ప ఏముండవు అని చెప్పేసి అంటే పోదామంటే వేరే తమ్ముడికి ఫోన్ చేస్తే కారు వేసుకొని వచ్చాడు. గోల్కొండకు వెళ్ళాం. ప్రారంభంలో టికెట్ తీసుకొని ఎంట్రన్స్ లేకపోయామంతే.
మీరు నమ్మండి, ప్రార్థనా పరుల గురించి మాట్లాడడంలా నేను. ఒక ఆమె ఆ గోల్కొండకు తన భర్తతో విజిట్ చేయడానికి వచ్చింది. ఆమె వేసుకున్న డ్రెస్సు పిల్లలు ఎవ్వరు వేసుకోరు. అంటే ఇక్కడ దాకా పైన వేసుకుంది, ఇక్కడ నుంచి ఒక జానుడు కిందికి వేసుకుంది, అంతే. ఇంకా గోల్కొండ ఎవరు చూడలే అని చెప్తున్నా. ఇప్పుడు మందిరానికి నీ వస్త్రధారణ సరిగా లేకపోతే మందిరంలో వాక్యం చూడాలా, నిన్ను చూడాలా? ఎక్కడికి వస్తున్నాం మనం? ఎవరి సన్నిధికి వస్తున్నాం మనం? ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నాం మనం? రక్షించబడక ముందు, రక్షించబడిన తర్వాత ఏం మారింది మనలో? ఏం మారింది మనలో? ఏమి మారింది? నా ప్రియమైన చెల్లెల్లారా, ఒకవేళ నాకన్నా పెద్దగా ఉన్న వాళ్ళు అక్కల్లారా, తల్లుల్లారా, భారతదేశంలో ఒక సాంప్రదాయము ఏంటి అని అంటే, భారత స్త్రీ యొక్క వస్త్రధారణను బట్టి రెండు చేతులెత్తి నమస్కారం చెప్తారండి మన భారత స్త్రీలకు. వారు క్రైస్తవుల, ముస్లింల, హిందువుల అని చెప్పను. భారత స్త్రీ అని అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. కానీ మనం మందిరానికి వచ్చిన తర్వాత ఎలా ఉంది మన డ్రెస్సు? ఇప్పుడు మీరు అడగచ్చు, మందిరానికి వచ్చేటప్పుడు బాగానే ఉంటా ఉన్నావు, డ్యూటీకి పోయేటప్పుడే మేము అన్ని సర్దుకొని. నో, దేవుని బిడ్డలు ఇంటైనా బయటైనా ఎలాగుండాలి? ఒకేలాగా ఉండాలి. అదండి సాక్ష్యము. సాక్ష్యం అంటే ఇక్క బాగా పాట పాడుతుంది, ఎన్న బాగా పాట పాడతాడు, ఎన్న బాగా ప్రార్థన చేస్తాడు, ఇక్క బాగా ప్రార్థన చేస్తాడు, ఇది కాదు. నేర్పిస్తే వీళ్ళు కూడా చేస్తారు చిన్నపిల్లలు, అది కాదు. ఇదిగో మార్పు కలిగింది చూడు, ప్రేమ చూపుతుంది చూడు. గాయు ప్రేమ చూపేవాడు, అట్ the same time కాదు గాయు ఆతిథ్యం ఇచ్చేవాడు. ఇది చెప్పాలి సంఘం. అప్పుడు మన అభివృద్ధి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతుంది. ప్రియులారా, మీకు చాలా భవిష్యత్తు ఉంది. రాబోయే దినాలు బయట స్టడీస్ కూడా వెళ్ళిపోవచ్చు. మీరు అనదర్ స్టేట్స్కి వెళ్ళొచ్చు, అనదర్ కంట్రీస్ కూడా వెళ్ళొచ్చేమో. ఎక్కడ ఉన్నా మీ వ్యక్తిత్వాన్ని దేవుని బిడ్డలు అనబడి వేయబడిన ముద్రను మీరేం చేయకూడదు? పోగొట్టుకోకూడదు, పోగొట్టుకోకూడదు. అది సాక్ష్యం అంటే. మా పిల్ల హైదరాబాద్కి పోయి లేనిపోటన్ని నేర్చుకొని వచ్చింది, ఇదా సాక్ష్యం?
మా ఆమె చర్చికి వెళ్ళి ఇవి నేర్చుకుంది అనే సాక్ష్యం రావాలా? పోయింది కానీ ఏం మారలేబ్బా అనే సాక్ష్యం రావాలా? సిగ్గేస్తుందండి కొంతమందిని చూస్తే. మీకు ఒకరిద్దరు నాయకులను చూపిస్తా, సందర్భం వచ్చింది కాబట్టి. ప్రజెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో హోంమంత్రిగా ఉంది అనిత. ముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక సినిమా యాక్టర్ పర్యాటక రంగానికి మంత్రి అయింది. ఎవరామె? నగరి. వాళ్ళు అనితమ్మ సినిమా హీరో కాదు, హీరోయిన్ కాదు, రోజమ్మ సినిమా హీరోయిన్. ఒకప్పుడు సినిమా హీరోయిన్ ఆమె, ఎమ్మెల్యే గారే, ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు సినిమా హీరోయిన్. అప్పుడు ఆమె వస్త్రధారణ ఎలాగుంది, ఒక నాయకురాలైన తర్వాత ఆమె వేసుకునే వస్త్రధారణ ఎలాగుందో మీరు టీవీలలో చూసింటారు, అవునా కదా చెప్పండి? ఒకప్పుడు సినిమా రంగంలో ఉన్నప్పుడు ఇంతింత డ్రెస్సులు వేసుకొని గంతులేసిన ఆమె ఒకనికి భార్య అయింది, పిల్లలకు తల్లి అయింది. ఒక నాయకురాలు అయిన తర్వాత మీరు వేసుకున్నట్టు కాదు ఆమె వేసుకునేటటువంటి, టోటల్ ప్యాకప్ అయిపోయింది ఆమె డ్రెస్ అంతా. ఇప్పుడు మీ దగ్గరకు వద్దాం. యేసు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత, నమ్ముకోక ముందు మీరు ఒక గృహిణి అయ్యారు. మీరు కూడా అంటే ఒక వ్యక్తికి భార్య అయ్యారు, ఇద్దరు ముగ్గురు పిల్లలకు తల్లులయ్యారు, ఒక సంఘములో విశ్వాసి అయ్యారు. మీరెట్టు ఉండాలి ఇప్పుడు చెప్పమ్మా? ఇంకెందుకమ్మా ఒంటెద్దు పోకడలు ఎచ్చులు నీకు? ఏం మారావు? ఏమి సాక్ష్యం? నీకన్నా సినిమా హీరోయిన్ మేలు కాదు, సినిమా హీరోయిన్ మేలు కాదు. నగ్మా అనబడే ఒక హీరోయిన్ ఎంత అసభ్యకరమైన వస్త్రధారణ వేస్తే తెలుసామే? అప్పటిలో సినిమా రంగములో కుర్రకారును ఉర్రూతల ఊగించి చెడుదారిలోనికి తిప్పడానికి కారణమైన ఒక నటి, ఒక హీరోయిన్ ఒక వ్యక్తి ద్వారా మార్పు చెంది యేసు ప్రభుల వారిని తన స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత సినిమా రంగంలో నుంచి దేవుని సేవలోకి వచ్చి ఈరోజు అనేక చోట్ల సాక్ష్యం ఇస్తుంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అలాగా టచ్ చేయండి గూగుల్లో, యూట్యూబ్లో, ఆమె వస్త్రధారణ ఎలాగుందో మీరు చూడండి. నేను రెండు పోలికలు చెప్పాను. ఒకటి రాజకీయ రంగం చెప్పాను, రెండు సినిమా రంగం చెప్పాను, మూడవది దేవుని సేవలోకి వచ్చిన మనం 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 చక్కగా ఇక్కడ దాకా స్త్రీ చక్కటి బ్లౌజ్ వేసుకుని మంచిగా చీరను కప్పుకోవడం అందం అంటారు. ఇదేంటంటే ఇట్లా ఎలా వేసుకున్నారు, ఇట్లా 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 వేసుకుంటే ఇట్లా ఎత్తినప్పుడల్లా ఎంత భర్తల భయం లేక, దేవుని భయం కాదు నన్ను అడిగితే. పురుషులు పిల్లలారా, తల్లిదండ్రుల భయం లేక మీ డ్రెస్, మీ తల్లిదండ్రుల భయం లేక మీ హెయిర్ స్టైల్. ఇంకా ఏం సాక్ష్యం చెప్తాం మనం? చర్చి మనం ఎక్కడైనా సాక్షి ఎక్కడికి వెళ్తావు నువ్వు అంటే రూబేనైనా చర్చికి వెళ్ళు, రూబేనైనా కాకపోతే నువ్వు ఇంకా పెద్ద పెద్ద చర్చికి వెళ్ళు. నీ మార్పు కలిగిన సాక్ష్యమేది? సాక్ష్యమేది? సాక్ష్యమేది?
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.